Put put. Hey, that lever put ra.
Hi friends, నేను మీ Gudivada boy. Welcome back to my channel. నిన్న బండి టెస్ట్కి వెళ్ళి వచ్చింది. టెస్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత హైడ్రాలిక్ గేర్ వేస్తే పడతలేదు అనమాట. అంటే లివర్ మూవ్ అవుతుంది కానీ గేర్ పడతలేదు. అదేంటనేది ఇప్పుడు చెక్ చేసుకుందాం. మామూలుగా ఎట్లా అంటే ఇది ఇప్పుడు ఆ గేర్ ఉంది కదా, గేర్ వెనక్కేసేస్తే మనకి ఆ లివర్ వెనక్కి నొక్కేస్తే హైడ్రాలిక్ నడవాలి, ఎదుర్కొంటే ట్రక్ నడవాలి. అట్లాంటిది వెనక్కేసినా ట్రక్కే నడుస్తుంది, ఎదరికేసినా ట్రక్కే నడుస్తుంది. అట్లా అని చెప్పేసి ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా, ఇప్పుడు వెనక్కేసి ట్రై చేస్తున్నా అనమాట. బండే మూవ్ అవుతుంది కానీ మనకి హైడ్రాలిక్ అయితే నడతలేదు. ఇప్పుడు ఆ లివర్ వెనక్కు ఉంది కదా, అట్లా ఉంటే హైడ్రాలిక్ నడవాలి, నడతలేదు, ట్రక్కే నడుస్తుంది. మధ్యలో ఉన్న ట్రక్కే నడుస్తుంది, మధ్యలో ఉంటే అసలు ఏది నడవద్దు, హైడ్రాలిక్ నడవద్దు, మామూలుగా మన ట్రక్కు నడవద్దు. అట్లాంటిది ట్రక్ మూవ్ అయిపోతుంది, ఏది చేసినా ట్రక్ మూవ్ అయిపోతుంది. సో కింద ఏదో ప్రాబ్లం, గేర్ బాక్స్లో ప్రాబ్లం ఉందా లేదంటే సిలిండర్ వర్క్ అవ్వట్లేదా, మనం గేర్ బాక్స్ దగ్గర కూర్చుని మొత్తం ఒకసారి డీటెయిల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చుని చెక్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు హైడ్రాలిక్ నడవాలంటే ఆ లివరు వెనక్కు ఉండాలి, థర్డ్ గేర్ వేయాలి. థర్డ్ గేర్ వేస్తే మనకి వెనక మళ్ళీ హైడ్రాలిక్ అనేది నడుస్తుంది. బండి కిందకైతే వెళ్ళి కూర్చుని గేర్ బాక్స్ దగ్గర కూర్చుని సిలిండర్ ప్రాబ్లం ఉందా లేదంటే గేర్ బాక్స్లో ప్రాబ్లం ఉందా అనేది తెలుసుకుందాం. ఫస్ట్ అది సిలిండర్ చెక్ చేద్దాం. మ్యాక్సిమం సిలిండరే ప్రాబ్లం ఉంటుంది. నేనైతే బండి కిందకు పోతాను. మళ్ళీ ఒకసారి మా తిక్కలోడికి ఒకసారి చెప్దాం లివరు పైకి కిందకి ఏమని చెప్పేసి. మనకి చెప్తున్నాను నేను, లివరు కిందకి పైకి ఏమని చెప్తున్నాను, పైకి ఏమన్నాడు పైకి, కిందకి ఏమన్నాడు కిందకి ఏమని చెప్తున్నాను. లేదంటే మళ్ళీ మనకి అక్కడ ఇక్కడ ఒకరు ఆపరేట్ చేయకపోతే ఆ లివర్ని మనకు అక్కడ తెలియదు అనమాట. అందుకని చెప్పేసి వాడికి చెప్పాను డీటెయిల్గా చూసుకొని వాడు చేస్తాడు మనకి. Centre gear box, propeller shaft, మా సైలెన్సర్ అన్నీ చాలా ఇరుగ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. బండి ఆన్లో ఉంది, సైలెన్సర్ కాలుతుంది, కొంచెం చూసుకొని మనం అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది.
Put put. Hey, that lever put ra. Reverse ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఓకే, డౌన్ వెళ్ళిపోతుంది. ఇదే మూవ్ అవుతుంది, గేర్ మూవ్ అవుతుందా. సో దీన్ని మనం ఇప్పుడు పర్మనెంట్గా బ్లాక్ చేసుకుందాం అనమాట. ఇది మూవ్ అవ్వద్దు, ఈ సిలిండర్ మూవ్ అయిపోతుంది. ఎందుకంటే ఏం లేదు ఇక్కడ కనెక్షన్ ఏం లేదనమాట. ఇది బోల్ట్తో ఫిట్టింగ్ అయి ఉండాలి. ఇక్కడ ఈ హోల్ నుండి ఈ హోల్, ఇక్కడ హోల్ ఉంటుంది, ఆ హోల్ కనెక్ట్ అయి ఉంటే ఈ సిలిండర్ మూవ్ కాదు, అది అప్పుడు గేర్ పడుతుంది. అందుకే గేర్ పడతలేదు. ఇప్పుడు మనం ఈ హోల్ నుండి ఈ హోల్కి ఒక బోల్ట్ పెట్టేసి చెక్ చేసుకుందాం.
ఇప్పుడు చూడండి మీకు తెలిసిపోతుంది. నేను నట్టు దిగేసి పెట్టాను. Put gear release, put gear release. Okay, gear అయితే పడిపోయింది. ఈ బోల్ట్ లాంగ్ అయింది, దీన్ని తీసేసి కొట్టేసుకుందాం మనం. Put gear, okay. మూల
కింద అయితే సరిపడా బోల్ట్ పెట్టేసి ఫుల్ టైట్ అయితే వేసేసినాను. వేసేసి ఇప్పుడు వచ్చేసిన పైకి వచ్చేసి ఇక్కడ మనం చెక్ చేసుకుందాం అసలు దీని పొజిషన్ ఎట్లా ఉందన్నది. గుర్తుపెట్టుకోవాలి, థర్డ్ గేర్ వేసుకోవాలి మనం, లివర్ వెనక్కు ఉండాలి. ఇప్పుడు నేను పట్టుకున్న లివరు వెనక్కు ఉండాలన్నమాట. వెనక్కి వేసుకొని నేనైతే ఇప్పుడు మనం చెక్ చేసుకున్నాం ఒకసారి హ్యాండ్ బ్రేక్ తీసిందా లేదన్నది. తీసేసే ఉంది. హైడ్రాలిక్ గేరు లివర్ వెనక్కి వేసేసాను. మూడో గేర్ వేసి క్లచ్ రిలీజ్ చేస్తే మనకు బండి మూవ్ కావద్దు. బండి మూవ్ అయిందంటే అది సిలిండర్ పనిచేసినా లోపల మళ్ళీ ప్రాబ్లం ఉందని అర్థం. ఇప్పుడైతే బండి మూవ్ అవుతలేదు. మూడో గేర్ వేసిన బండి రన్నింగ్లోనే ఉంది. ఇప్పుడు ఇది పోయి చెక్ చేసేద్దాం. ఇక మనకి సౌండ్ తెలిసిపోతుంది, పంపు నడుతున్న హైడ్రాలిక్ పంపు నడుతున్న సౌండ్ అయితే తెలిసిపోతుంది. పంపు అయితే నడుస్తుంది. ఇప్పుడు పోయి జాకులు కిందకు వచ్చేద్దాం, అలానే మాస్టర్ కూడా లేపేద్దాం. చూసుకోవచ్చు మనం ఇక్కడ అయితే స్టార్ట్ చేసిన హైడ్రాలిక్ గేర్ వేసిన కంట్రోల్ బాక్స్ దగ్గర అట్లనే లివర్లు అయితే వస్తున్నాయి. ఇక మా వెనకమాల జాక్ అయితే మెల్లగా కిందకి దిగుతుంది చూడండి, మెల్లగా కిందకి దిగుతుంది వెనకమాల జాకి. అంటే మన గేర్ బాక్స్లో ఏ ప్రాబ్లం లేదు, అదే సిలిండర్ దగ్గర ప్రాబ్లం అయింది. నట్టు బోల్ట్ ఊడిపోయి, నట్టుని బోల్ట్ ఊడిపోయి ఇక అది అక్కడే మూవ్ అవుతుంది కానీ లోపల క్లచ్ మూవ్ అవుతులే. క్లచ్ మూవ్ అవ్వక గేర్ పడతలేదు అనమాట. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. పాయింట్కి వెళ్ళి వచ్చిన తర్వాత రన్నింగ్లో ఊడిపోవడం, ప్రొపెల్లర్ షాఫ్ట్ జాయింట్ బోల్ట్లు ఊడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చూసుకోవాలన్నీ మనం ఒకసారి మంచిగా చూసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రోడ్డు మీద బ్రేక్ డౌన్లు ఉండవు, ఎట్లాంటివి ఉండవు. అప్పుడప్పుడు కింద పోయి చూసుకుంటూ ఉండాలి బండి. అదే పనిగా కూర్చుని బండిలో కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటా వీడియోలు చూసుకుంటూ ఉంటే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతాయి అన్నమాట. ఆయిల్ టైంకి చెక్ చేసుకోవాలి, గేర్ ఆయిల్ ఎంత ఉంది, కంప్రెసర్లో హైడ్రాలిక్ కంప్రెసర్ ఆయిల్ చెక్ చేసుకోవాలి, అట్లనే హైడ్రాలిక్ ట్యాంక్లో ఆయిల్ ఎంత ఉంది అన్నీ చెక్ చేసుకోవాలి. ట్రక్లో ఇంజిన్ ఆయిల్ ఎంత ఉంది, వాటర్ ఉందా లేదా, రేడియేటర్లో అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటే బండి పర్ఫెక్ట్గా ఉంటుంది. లేకపోతే ఇగో ఇట్లానే ఉంటుంది అన్నమాట, ఈ బండిలాగా ఉంటుంది. అంతే మనకు అన్నీ పర్ఫెక్ట్గా దిగిపోయినాయి. ఇప్పుడైతే మాస్ట్లు వేసి మాస్ట్ కూడా లేపేసినామంటే ఓ పని అయిపోతుంది. ఇక మాస్ట్ లేపేసుకుని ఈ దీనికి ఇవాళకి సమస్త అని చెప్పేస్తే రేపు వేరే పని పెట్టుకోవాలి. ఇక ఇదే బండికి జెన్సెట్ ఎక్కియాలి. అట్లానే పైన కంప్రెసర్కి బోల్ట్లు లేవు ఆ పైన దాని టాప్కి. ఇప్పుడు వీళ్ళకి చెప్పేస్తే వీళ్ళు ఇక ఆ టాప్లో అవన్నీ టాప్కి బోల్ట్లు అన్నీ ఫిట్ చేసేస్తారు. రేపు పొద్దున్న కంప్రెసర్ ఎక్కించుకుని నేను ఏమంటే దీన్ని పాయింట్ మీదకి ఎత్తుకు తీసుకెళ్ళిపోయి టెస్టింగ్ చేయాలి బండిది. మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట.
తీసుకుంటే ఈ చాలా పనులు పెట్టింది. మెల్లమెల్లగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాం. ఇక వాళ్ళు సరిగ్గా చూసుకోవాలి బండిని, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చి ఇక మళ్ళీ మేము అన్ని రీఫిట్టింగ్ అన్నీ చేసుకుంటున్నాం బండి. ఇప్పటివరకు మీరు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone.